శ్రీమాత్రే నమః. ఈరోజు పదకొండవ శ్లోకాన్ని నేర్చుకుని ఆ నామము వేటికి సమస్యలకి పరిహారమో చూద్దాం.
శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామంలో పదకొండవ శ్లోకము. నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కచ్చపీ మందస్మిత ప్రభాపూర మజ్జత్కామే సమానసా. ఈ శ్లోకంలో అమ్మవారి పలుకు మాట గురించి, అలాగే అమ్మవారి నవ్వు గురించి, మందస్మితం గురించి చెప్పారు వాగ్దేవతలు.
విన్నారు కదండి ఈ పదకొండవ శ్లోకాన్ని.
శ్రీమాత్రే నమః. శివ.
దీంట్లో నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి అన్న నామం ఉంటుంది. రెండు కూడా పదహారు అక్షరాల నామాలే. రెండు లైన్లలోనూ కూడా ఒక్కొక్క లైన్లోనూ పదహారు అక్షరాలు ఏకనామం అన్నమాట. దాంట్లో నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి ఈ నామం కొంచెం కష్టంగా ఉంటుంది. వినిర్భత్సిత రీ కింద తావత్తు సావత్తు కూడా ఉంటుందన్నమాట. కాబట్టి చాలా జాగ్రత్తగా పలకాల్సి ఉంటుంది. అలాగే మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస, ఈ లలితా సహస్రనామ పుస్తకం కనుక కొనుక్కుంటే ఏ తప్పులు లేకుండా ఉన్నటువంటి పుస్తకం అన్నమాట. ఈ పుస్తకాన్ని కనుక మనం చాలా ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం యొక్క మొబైల్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తెప్పించుకుని చదవండి. ఓం నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చప్యై నమః, కచ్చప్యై నమః అని చదవాలన్నమాట. అందుకని ఈ నామం మనకి నిజ సల్లాప మాధుర్య మాటలో స్పష్టత కోసం, మృదుత్వం కోసం, మృదువుగా మాట్లాడడం కోసం ఈ నామాన్ని పదే పదే చాంటింగ్ చేస్తే మనకి మాటలో మృదుత్వం వస్తుంది. కొంతమంది కసురుకున్నట్టుగా, విదిలించేసినట్టుగా మాట్లాడతారు. అలాంటి వాళ్ళ చేత కనుక ఈ నామాన్ని పదే పదే చదివి మననం చేయిస్తూ ఉంటే క్రమంగా వాళ్ళ మాట తీరులో కూడా మనకి చాలా సంస్కారం కనబడుతుందన్నమాట. అంతేకాదు, కొంచెం మాట ముద్ద ముద్దగా తడబాటుగా ఉన్న వాళ్ళు కూడా ఈ నామాన్ని చాంటింగ్ చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది. ఓం మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాయై నమః. ఈ నామాన్ని కనుక చాంటింగ్ చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, అనురాగము ఎప్పుడైతే వృద్ధి చెందుతాయో సత్సంతానం కలుగుతుంది వాళ్ళకి. అందుకనే కొత్తగా పెళ్ళైన దంపతులు చాలా కొంచెం అన్యోన్య అనురాగాలతో ఉండాలి అంటే వాళ్ళకి కనుక ఈ నామాన్ని పదే పదే మననం చేసుకోండి, జపం చెయ్యండి ప్రతిరోజు అని చెప్తూ చెప్పి వాళ్ళిద్దరి చేత కూడా గనక చేయిస్తే వాళ్ళిద్దరి మధ్యలో కూడా అనురాగం ఏర్పడి మంచి రిలేషన్ అన్నమాట. భార్యాభర్తల ప్రేమ అనురాగాలతో కూడినటువంటి సత్సంతానం వాళ్ళకి కలిగి తీరుతుంది. ప్రతిరోజు మీకుగా మీరు వీలైనన్ని సార్లు, ఎన్నిసార్లు అన్నది మీరే నిర్ణయించుకుని అన్నిసార్లు చేసినా సరే మంచి ఫలితం వస్తుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుత